సిగ్గు సిగ్గు రోడ్డుపై ఆడబిడ్డలు నడి రోడ్డుపై నిల్చున్న భావి భారతం అని చెప్పి కూడా తరగతి గదిలో పాఠాలు చదవాల్సిన గొంతుకలు గలమెత్తి నిరసనలు తెలుపుతున్న దుస్థితి. కుప్పకూలిన విద్యా వ్యవస్థ పట్టించుకున్న నాదుడే లేడు. విద్యాశాఖ మంత్రిగా cm revanth reddy ఏం చేస్తున్నారు? రంగారెడ్డి పాలకుల విద్యార్థుల రాస్తారోకా, టీచర్ల తీరుపై మండిపడుతున్న స్టూడెంట్స్ పురుగులన్నం పెడుతున్నారు, కులం పేరుతో దూషిస్తున్నారు, వాళ్ళకి సన్న బియ్యం మాకు దొడ్డు బియ్యం అని చెప్పి కూడా బూతులు తిడుతూ వాతలు వచ్చేలా కొడుతున్నారు కన్నీరు మున్నీరైన విద్యార్థినులు. ఒకసారి అదే చెప్తా ఉన్నాం పదే పదే, నిజంగా ఈ బాలికలు పడుతున్నటువంటి ఇబ్బందులు, ఆవేదన ఒకసారి ప్రభుత్వాలు చూడాలి. ఎందుకు ఇలా విద్యాశాఖ మంత్రి లేకపోవడము, ఇవాళ పిల్లలు పడుతున్నటువంటి ఆవేదనను ప్రభుత్వాలకు అర్థం కావట్లేదు. విద్యాశాఖ మంత్రి ముఖ్యమంత్రి గారే ఉన్నారు. మరి ముఖ్యమంత్రి గారు విద్యాశాఖ మంత్రి ఉన్నప్పుడు ఇంకా పటిష్టం చేయాలి విద్యాశాఖని. ఇంకా పటిష్టం చేసి గత ఏదైతే ఇప్పుడు గత ప్రభుత్వాల కంటే ఇంకా మెరుగైన విద్యాశాఖ తీర్చిదిద్ది అన్ని సౌకర్యాలు కల్పించాలి. కానీ ఏ విధంగా దీనస్థితికి పోతుందంటే దీనికి కారణం ఖచ్చితంగా విద్యాశాఖ మంత్రిగా ఉన్నటువంటి ముఖ్యమంత్రి revanth reddy గారిదే. ఆ శాఖను కేటాయించకపోవడం, ఆ శాఖలో జరుగుతున్నటువంటి అవకతవకలు పట్టించుకోకపోవడం, అక్కడ అధికారులే అక్కడ ఉన్నటువంటి అధికారులే విచ్చలవిడిగా మమ్మల్ని అడిగేటోడు ఎవడున్నాడు అని చెప్పి కూడా మరి విద్యార్థులపైన, ఆ బాలికలపైన ఈ విధంగా ప్రవర్తిస్తున్నారంటే ఒకసారి ప్రభుత్వాలు ఆలోచించాలి, ముఖ్యమంత్రి గారు ఆలోచించాలి. ఇది ఖచ్చితంగా ప్రభుత్వ వైఫల్యము. ఇవాళ ఎవరో కాదు, ఏదో రాజకీయ పార్టీలు కాదు, రాజకీయ నాయకులు కాదు చేసేది ధర్నా. రోడ్డుకు వచ్చి చదువుకునే బాలికలు రోడ్లపైకి వచ్చి ధర్నా చేస్తూ ఉన్నారంటే ఖచ్చితంగా దీనికి ఎవరు అర్హు, ఎవరు దీనికి కారణం అనేది ఒకసారి ఆలోచన చేయాలి. అక్కడ ఉన్నటువంటి వార్డెను అధికారులు కావచ్చు, లేకపోతే అక్కడ అన్నం పెట్టే వాళ్ళు కావచ్చు, వాళ్ళందరూ కూడా ఈ బాలికలు అడుగుతూ ఉంటే, అన్నం విషయంలో అడుగుతూ ఉంటే వాళ్ళ పైన అనేక మాటలు మాట్లాడుతూ ఉన్నారు, బూతులు తిడుతూ ఉన్నారు, వాతలు వచ్చేలా కొడుతూ ఉన్నారని చెప్పి కూడా బాలికలు చెప్తా ఉన్నా కూడా పట్టించుకోని పరిస్థితి. చివరికి రోడ్డు ఎక్కితే మరి ఈ విధంగానైనా సమాధానం వస్తుందని చెప్పి కూడా బాలికలు అందరూ కూడా రోడ్డు ఎక్కినటువంటి పరిస్థితి చూస్తూ ఉన్నాము. ఇది ఎక్కడో చివార్లో జరగట్లేదు, ఎక్కడో మారుమూల ప్రాంతంలో, ఇది telangana కు చివరి ప్రాంతంలో జరగట్లేదు. ఇవాళ నడిబొడ్డున హైదరాబాద్ రంగారెడ్డికి సంబంధించి ఇక్కడ నడిబొడ్డున జరుగుతున్నటువంటి అంశము ఖచ్చితంగా ఒక 10 నిమిషాలు సీఎం గారు ఒక 10 నిమిషాల టైం కేటాయిస్తే ఖచ్చితంగా అక్కడ పోతే వాళ్ళ సమస్యలు అనేది మరి అమలు నెరవేరుస్తుంది. మరి ఖచ్చితంగా ఈ హాస్టల్లో జరుగుతున్నటువంటి దౌర్జన్యాలు విద్యాశాఖ మంత్రిగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారే నిర్ణయాలు తీసుకోవాలి. ఇలా విద్యాశాఖ మంత్రిని పటిష్టం చేస్తూ ఉన్నారు. ప్రభుత్వ స్కూళ్ళని ప్రైవేటు స్కూళ్ళ కన్నా ధీటుగా తయారు చేస్తామన్నారు. ఇవాళ టీచర్ల మెరుగైన టీచర్లను పెడతా ఉన్నారు. ఇదే విద్యకు సంబంధించి టీచర్లను అవమానిస్తూ కూడా వ్యాఖ్యలు చేసింది. ప్రైవేట్ టీచర్లు చెప్పేటోళ్ళు అందరూ డిగ్రీ ఫెయిల్ అయిన వాళ్ళు, ఇవాళ ప్రభుత్వ పాఠశాలలో చెప్పే టీచర్లు అందరూ కూడా ఎంఏలు, పెద్ద పెద్ద చదువులు చదివిన వాళ్ళు అని చెప్పి చెప్పినటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు గిటు కూడా ఒకసారి చూడాలి. వీళ్ళందరూ మరి ప్రభుత్వ స్కూళ్ళలో చదవట్లేదా? ప్రభుత్వ స్కూల్ పిల్లలు కాదా వీళ్ళందరూ కూడా? మరి ఎందుకు ఈ వైఫల్యాలు జరుగుతూ ఉన్నాయి? ఎవరిచ్చారు వాళ్ళకి అధికారాలు? ఎవరిచ్చింత విచ్చలవిడిగా విద్యార్థినులపైన దాడులు ఎందుకు చేస్తూ ఉన్నారు? ఈ భోజనం విషయంలో కూడా జరుగుతున్నటువంటి అవకతవకలు ఎందుకు అధికారులు పట్టించుకోవట్లేదు? పట్టించుకున్న ప్రభుత్వానికి ఎందుకు చెప్పట్లేదు? చెప్పినా మరి ఏ విధంగా మొండి వైఖరితో నిర్ణయాలు తీసుకుంటుందా? ఖచ్చితంగా సమాధానం చెప్పాలి. మరి రోడ్డుకి ఎక్కినటువంటి ఈ పిల్లల ఆవేదన ఒకసారి కూడా చూద్దాం మనం. నిన్న ఏ విధంగా నిరసన చేసిర్రు ఏందనేది చూసినట్లయితే చూడొచ్చు. వినిపిస్తుందా అండి? ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు సీఎం రావాలి, సీఎం రావాలి, సీఎం రావాలి అని చెప్పి బాలికలు ప్రభుత్వ స్కూల్లో గురుకుల పాఠశాలలో చదువుతున్నటువంటి బాలికలు రోడ్డుపైకి వచ్చి ధర్నా చేస్తూ ఉన్నారు, రోడ్డుపైకి వచ్చి నిలదీస్తూ ఉన్నారు. సీఎం రావాలి, సీఎం రావాలి, సీఎం డామ్ డామ్ అంటూ. ముఖ్యమంత్రి గారు ఒక్కసారి ఈ బాలికల ఆవేదన మీకు అర్థమవుతా ఉందా? నిన్న జరిగినటువంటి ఈ అంశము రాష్ట్ర వ్యాప్తంగా కూడా వైరల్ అవుతూ ఉంది, చర్చలు కూడా జరుగుతూ ఉన్నాయి దీనిపైన కూడా. మరి ముఖ్యమంత్రి వారు చేరలేదా? మరి దీనికి సంబంధించిన స్థానిక మంత్రులు కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, ఎందుకు పట్టించుకోలేకపోతా ఉన్నారు? ఇవాళ బాలికలు కూడా రోడ్డుపైకి వచ్చి సీఎం డామ్ డామ్, సీఎం రావాలి, సీఎం రావాలి, మా సమస్యను పట్టించుకోవాలి, మేము ఆగమైపోతా ఉన్నాం, మా పరిస్థితి ఇలా ఉంది, చదువుకోలేకపోతా ఉన్నాం, మాకు సరైన అన్నం దొరకట్లేదు, సరైన ఆహారం మాకు పెట్టట్లేదు, అడిగితే మా పైన దాడులు చేస్తూ ఉన్నారు, అడిగితే మా పైన బూతులతో తిడుతూ ఉన్నారు, మేము ఎక్కడికి పోవాలి, ఎట్లా చదువుకోవాలని చెప్పి కూడా రోడ్డెక్కి ధర్నాలు చేస్తూ ఉంటే ఈ ప్రభుత్వానికి నిమ్ముకు నీరెత్తినట్లు ఉంటే ఏం చెప్తాం ఈ ప్రభుత్వానికి? ఇవాళ బాలికలు బాధ అనిపిస్తూ ఉంది. ఇవాళ బాలికలు రోడ్డెక్కి సీఎం రావాలి రావాలి అని చెప్పి అడుగుతా ఉన్నటువంటి పరిస్థితి ఇంత దారుణానికి దిగిందని అంటే ఒకసారి ఆలోచన చేయాలి. నిజంగా బాధాకరం ఇది.
కొంచెం ఫార్వర్డ్ చేద్దాం. నేను చాలా భారీ ఎత్తున ధర్నా జరిగింది. ధర్నా జరిగి కొంతమంది విలేకరులు కూడా అక్కడ వెళ్ళి కవర్ చేసినటువంటి పరిస్థితి చూస్తాను.
నైట్ డ్యూటీ చేసిన టీచర్ మార్నింగ్ వెళ్ళిపోకుండా 3:30 పోయింది మేడం వస్తుందని.
కాదు మేడం, టీచర్లు మెయింటెనెన్స్ కరెక్ట్ చేస్తలేరు, పిల్లల దగ్గర స్మెల్ వస్తుందని మీ టీచర్లే చెప్తున్నారంట. వాళ్ళు మీరు మెయింటెనెన్స్ కరెక్ట్ చేసుకుంటే వాటర్ వస్తే వాళ్ళు రోజు స్నానం చేసుకొని నీట్గా వస్తారు కదా. మీరే మెయింటెనెన్స్ చేయలేకనే వాళ్ళు వస్తారు కదా. మీరు ఎందుకు చెప్పాలి? దూషించడం ఎందుకు చెప్పండి? భయపడద్దు,
వాళ్ళు ఎన్నిసార్లు ప్రశ్నించిన ఆ టీచరు ఆ స్కూల్కి, ఆ కాలేజ్, ఆ స్కూల్కి సంబంధించిన ఆ ప్రిన్సిపల్ కానీ కంప్లైంట్ చేసినా కూడా పట్టించుకోకపోగా ఇవాళ రోడ్డు ఎక్కితే వాళ్ళకి అక్కడ ఉన్నటువంటి కొంతమంది నేతలు అక్కడికి వెళ్ళి ప్రశ్నిస్తూ ఉంటే బాలికల పైన పట్ల నిలబడి వాళ్ళ ఇది అని చెప్పి ఆ ప్రిన్సిపల్ తీసుకొచ్చి మాట్లాడిస్తూ ఉంటే ఎవరన్నారమ్మా, ఏమైందమ్మా అని చెప్పి ఇప్పుడు అడుగుతారా? మరి ఎన్ని రోజులు పడుతున్నటువంటి ఇబ్బంది మీకు కనిపించలేదా? కనిపించినా మాకేం అవసరం, ఏం చేస్తారు వెళ్ళి అని అనుకున్నారా?
రావడం
ఆమె రెడ్డిస్ గిడ్డిస్ అని అనుకోవచ్చా?
స్మెల్ వస్తుంది మా దగ్గర,
స్మెల్ వస్తుందంట మా దగ్గర. స్నానం చేస్తారా, డ్రెస్సులు ఉతుక్కున్న వేసుకుంటారంటే మొన్న మొన్న యూనిఫామ్స్ ఇస్తే వాటికి కుట్లు వేసుకోవాలంటే లోపల మిషన్ ఉంది, దానికి బాబిన్లు అవన్నీ ఎవరు ఇవ్వాలి మేడం?
అది యూజ్ చేయలేరు.
ఏం లేవు, మేము తెచ్చుకోవాలండి మీ దగ్గర నుంచి.
ఉక్కులకు పైసలు మేము 2 రూపీస్ కలెక్ట్ చేసుకొని మేము కుట్టుకోవాలంట.
మీరు ఎస్సీ వాళ్ళు, మీరు ఎస్టీ వాళ్ళు కాబట్టి మీ దగ్గర వస్తుందని ఆ మాట కూడా మాట్లాడిందంట. అట్లా మాట్లాడవచ్చా మేడం?
ఇక్కడ చూసారా, కులం మతం కులం పేరు తీసుకొచ్చి మరి ఎస్సీ వాళ్ళు ఎస్టీ వాళ్ళు అని చెప్పి మీ దగ్గర వాసన వస్తుంది అని చెప్పి ఇప్పుడు వాళ్ళు చెప్తున్నటువంటి అంశమే నేను చెప్తా ఉన్నాను. క్లియర్ కట్గా కనిపిస్తూ ఉంది కదా. అంటే ఆ పిల్లలని ఈ విధంగా దూషిస్తారా? ఇదేనా ప్రభుత్వ స్కూల్లో జరుగుతున్నటువంటి మెరుగైన విద్య, మెరుగైన పాలన?
నెక్స్ట్ ఫ్యాషన్ గురించి బయాలజీ టీచర్ అన్నారు, స్మెల్ వస్తుందని బయాలజీ టీచర్ అన్నారు. ఫ్రూట్స్ బాగాలేవు అంటే ఏం కాదు తినండి అని ఫిజిక్స్ టీచర్ అన్నారు. పొమగ్రానైట్స్లో మొత్తం బయట
మేడం సోషల్ టీచర్ క్లాస్ చెప్పడానికి వస్తుంది, వచ్చి కూర్చుంటుంది, ఆమె చుట్టూ కూర్చుంటాము మేము కూడా. కానీ మా రీడింగ్ ఆమె చేయకుండా మాతోటే డైరెక్ట్ చేపిస్తే మాకు హార్డ్ వర్క్స్ ఎట్లా వస్తాయి మేడం?
డైలీ నేనే డీలింగ్ చేస్తారు.
సోషల్
చూసారా, అక్కడ జరుగుతున్నటువంటి ఆ లెక్చరర్లు కూడా సరైన వాళ్ళకి పాఠాలు చెప్పట్లేరు, మాతోనే చదివిపిస్తుంది, మాకు ఎట్లా వస్తుంది విద్య అని ప్రశ్నిస్తున్నటువంటి అంశాన్ని క్లియర్గా చూస్తుంది. దాదాపు 3 గంటలు 4 గంటల వరకు కూడా వాళ్ళు ధర్నా చేస్తున్నటువంటి పరిస్థితి. పోయారు పిల్లలందరూ కూడా, మీకు మాకు వద్దు, మీకు అవసరం లేదు, మాకు కొత్త వాళ్ళు కావాలి, మీతో మాకు ఇప్పుడు ఇబ్బంది, ఇప్పుడు మేము ధర్నా చేసినందుకన్నా మా పైన మళ్ళీ ఇంకా కక్ష పెంచుకుంటారని చెప్పి భయంతో కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. ఇది ప్రభుత్వ స్కూళ్ళలో, ప్రభుత్వ గురుకులాల్లో జరుగుతున్నటువంటి ఏ విధంగా అవినీతి జరుగుతూ ఉందో ఫుడ్ విషయంలో కావచ్చు, చదువు విషయంలో కావచ్చు, ఎక్కడ చూసినా కూడా మనకు క్లియర్ కట్గా కనిపిస్తూ ఉంది. ఈ స్థితికి ఇవాళ ఇలా ఉంది అని అంటే ఇవాళ జరుగుతున్నటువంటి ఇబ్బందుల గురించి చిన్నారులు వీళ్ళందరూ కూడా బాలికలు రోడ్డెక్కి ధర్నా చేయబట్టి ఇలా ఈ ఇష్యూ అంతా మనకి తెలుస్తూ ఉంది. లేకపోతే మన ముఖ్యమంత్రి గారు చెప్పినట్టు ఇవాళ ప్రభుత్వ స్కూళ్ళు ఇలా గురుకులాలు అన్నీ కూడా చాలా బ్రహ్మాండంగా అభివృద్ధి పదంలో మంచి హై క్లాస్ విద్యతను ముందుకు పోతా ఉంది, మంచి పౌష్టిక ఆహారం అంతా ఉందని చెప్పి కూడా గొప్పలు చెప్పినట్టు మనం నిజంగానే అనుకుందాము. మరి ఇవాళ బాలికలు రోడ్డుపైకి రాగానే క్లియర్ కట్గా తెలుస్తుంది గురుకులాలలో జరుగుతున్నటువంటి అంశము, వాళ్ళు ఏ విధంగా ఆడపిల్లలు రోడ్డుకి ధర్నా చేస్తారు అనేది క్లియర్ కట్గా తెలుస్తూ ఉంది విద్యార్థినులు. మరి congress ప్రభుత్వం ఖచ్చితంగా దీనిపైన చర్యలు తీసుకోవాలి. చర్యలు తీసుకొని మరి ఎందుకు ఈ విధంగా జరుగుతూ ఉంది, అక్కడ ఉన్నటువంటి అధికార లోపమా, మరి వాళ్ళ లోపం అయితే వాళ్ళని సస్పెండ్ చేసి మంచి అధికారం ఇచ్చి గురుకులాల్లో కావచ్చు, ప్రభుత్వ స్కూళ్ళల్లో కావచ్చు జరుగుతున్నటువంటి అన్యాయాన్ని ఖచ్చితంగా అరికట్టాలి, నిర్ణయాలు తీసుకోవాలని చెప్పి కూడా అక్కడ ఉన్నటువంటి బాలికల తల్లిదండ్రులు కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి చూస్తూ ఉన్నాము.